స్థిరాస్తి రిజిస్ట్రేషన్లకు సంబంధించి మహిళలకు స్టాంప్ డ్యూటీ తగ్గించాలని యోచిస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచనప్రాయంగా వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళా అభ్యుదయం కోసం అనేక కార్యక్రమాలు చేపడుతోందని, దీనిలో భాగంగానే స్టాంప్ డ్యూటీ తగ్గించాలనే ప్రతిపాదన సిద్ధం చేస్తున్నట్టు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో భారతీయ స్టాంపుల చట్టంలో నాలుగు సెక్షన్లు, ఇరవై ఆరు ఆర్టికల్స్ పై శాసనసభలో సవరణ బిల్లు ఆమోదించి కేంద్రానికి పంపగా పలు అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఈ క్రమంలో రిజిస్ట్రేషన్ల చట్టంలో చేయాల్సిన సవరణలపై సచివాలయంలో ఉన్నతాధికారులతో మంత్రి పొంగులేటి సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా రెండు వేల ఇరవై ఐదు సవరణ బిల్లు తీసుకురావాలని అధికారులకు సూచించారు. రాష్ట్రంలో శాస్త్రీయ పద్ధతిలో భూముల ధరల సవరణ చేపట్టాలని, పేద మధ్యతరగతి వర్గాల ప్రజలపై భారం పడకుండా సవరించాలని నిర్దేశించారు. పాత అపార్ట్మెంట్లకు రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తగ్గించాలన్న ఆలోచన ఉందని సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని మంత్రి పొంగులేటి వివరించారు.